భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు వ్యాఖ్యలకు మంత్రి సీతక్క ఘాటుగా సమాధానమిచ్చారు. ఇప్పుడు ఆమె మాటల్లో విందాం.
ఈ బూర్గంపాడు మన పినపాక మాజీ ఎమ్మెల్యే గారు ఇవాళ కాంగ్రెసే ఉండదు అని కాంగ్రెస్ తల్లి పాలు దాగి నువ్వెవరో అడ్రస్ లేదు, 2 సార్లు గెలిపిస్తే ఏం మాట్లాడిండు ఆయన? చెన్నై లాగా అయిపోతుంది కాంగ్రెస్, చెన్నైలో ఎట్లా పార్టీ అయిపోయిందో అయిపోయింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాం కాబట్టి తట్టుకోలేక రకరకాల విమర్శలు చేస్తున్నారు. వీళ్ళు పోయేటప్పుడేమో మేము అభివృద్ధి కోసమే పోయినామని చెప్పిండ్రు. నేను ఆ రోజు కూడా అన్నా, అంటే అభివృద్ధి కోసమే పోయినామని చెప్పేటోళ్ళు రేపు మా పార్టీ కూడా అధికారంలోకి వస్తే మళ్ళీ అభివృద్ధి కోసం ఇటు వస్తారా అని. కాబట్టి వాళ్ళు చేస్తేనేమో నీతి అంట, ఇతరులు చేస్తేనేమో రోత అంట. కాబట్టి ఇట్లాంటి మాటలు మానుకోండి. ఇవాళ భద్రాచలం ఎమ్మెల్యే ఏదైతే వెంకట్రావు గారిని విమర్శించే ముందు నువ్వు వాళ్ళ అత్యాశ పడిపోయినావు, పోయి ప్రజల చేత భంగపాటైంది.